Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్య ఇక అపర్ణాదేవి కారులో ఎంటర్ అయితే అవుతుంది ఆఫీస్కి. ఇక అది చూసిన ఆఫీస్ స్టాఫ్ అందరూ వచ్చి ఇక మ్యామ్ ఇక మీకు welcome అని చెప్పి ఫ్లవర్ బొకేలన్నీ కూడా ఇస్తే రాజ్ మనసులో మాత్రం ఏంటి ఈ హడావుడి అని చెప్పి లోపల ఒకవైపు కుళ్ళుకుంటూ ఉంటాడు. ఇక మరొక వైపు శ్వేత ఇక్కడికి వస్తూ ఉంటూ పోతూ ఉంటుంది. ఇక్కడ కావ్య ఉంటే ఎలాగా తెలిసిపోతుంది కదా అని చెప్పి లోపల భయపడుతూనే ఇంకా ఏంటి ఈ హడావుడి, మీ అందరికీ ఇక పనులేమీ లేవా, ఎవరి పనులు వాళ్ళు చూసుకోండి అని చెప్పి అదరగొట్టేస్తాడు. ఇక ఇంతలో శృతి చూస్తూ ఉంటే శృతి క్యాబినెట్లోకి రా అని చెప్పి సీరియస్గా పిలవగానే ఏంటి సార్ అని చెప్పి లోపలికి వస్తుంది. ఏంటి ఇదంతా, ఏంటి హడావుడి, నాకు ఒక్క మాటైనా చెప్పాలి కదా, ఏమీ చెప్పకుండా ఎందుకు చేసావు ఇదంతా అనగానే అది సార్ అని చెప్పి చెప్పబోతుంటే ఒక్క ముక్క కూడా మాట్లాడడానికి వీల్లేదు, అసలు నీకు ఈ రోజు నుంచి శాలరీ కూడా కట్, ఇక నీకు పెంచడానికి ఇక ఏమీ లేదు, ఇక నువ్వెప్పుడు కూడా శాలరీ పెంచమని అడిగే వీలే లేదు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక అక్కడే ఉన్న కావ్య అలానే చూస్తుంటే సార్ నేను చెప్పేది వినండి సార్ అనగానే నువ్వు చెప్పిన మాట ఒక్కడు కూడా వినే పనే లేదు అని చెప్పి అంటూ ఉంటే నేను వింటాను చెప్పు శృతి, కానీ ఆయన చెవులు కూడా ఇక వింటూనే ఉంటాయి అనగానే అది అది మ్యామ్ మీరు వస్తున్నారని సుభాష్ సారు ఫోన్ చేసి ఇక ఖచ్చితంగా మీకు welcome అయితే welcome చెప్పమని చెప్పారు. ఇక మేమందరం కూడా అప్పటికప్పుడు అరేంజ్ చేసుకున్నాం, డబ్బులు కూడా మాకందరం మేమే వేసుకొని ఈ ఫ్లవర్ వాజ్లన్నీ కొన్నాం అని చెప్పి చెప్పగానే రాజ్ దెబ్బకి షాక్ అయిపోతాడు. అంటే డాడీనే ఫోన్ చేసి ఈ హడావుడి ఆర్భాటం చేయమన్నారనమాట అని చెప్పి ఇక సైలెంట్గా ఉంటూ ఇదిగో నువ్వు ఎంత డబ్బులు ఖర్చు పెట్టారు మీ స్టాఫ్ అంతా కలిసి వెళ్ళి అకౌంట్ మేనేజర్ని కలిసి డబ్బు తీసుకో అనగానే పర్వాలేదు సార్ అని చెప్పి అంటూ ఉంటే ఏం పర్వాలేదు వెళ్ళి తీసుకో అనగానే సార్ సుభాష్ సారు ఇక అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా మీ చేతుల్లో మీదుగా తీసుకోమన్నారు సార్ కావ్య మేడంకి అనగానే ఏంటి అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ ఆర్డర్ నా చేతితో తీసుకోమన్నారా అని చెప్పి ఇక అంటూ ఉంటే ఇంతలో శృతి తీసుకుని వచ్చి ఇస్తుంది. ఇక రాజ్ చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్ అయితే కావ్య తీసుకుంటుంది. లోపల కోపంతో ఇంకా చేతిలో పెడతాడు. కావ్య మనసులో మాత్రం మీరు ఎందుకు ఇంత రుసరుసలాడుతున్నారో నాకు అర్థమైంది, ఇక నుంచి ఖచ్చితంగా మీరు ఏం చేసినా చీమ చిటుక్కుమన్నా నాకు తెలిసిపోతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే కానీ నా రూమ్ ఎక్కడా అని చెప్పి అడుగుతుంది కావ్య. వెంటనే ఆ అక్కడికి వెళ్ళి ఇక వాచ్మెన్ పక్కన స్టూల్ ఉంది, వెళ్ళి అక్కడ కూర్చో అనగానే, నేను వచ్చింది ప్యూన్ ఉద్యోగంలో కాదండి, ఫ్యాట ఫ్యాషన్ డిజైనర్గా, నాకు తెలుసు ఎక్కడ కూర్చోవాలో అనగానే, ఎక్కడ కూర్చుంటావు అని చెప్పి రాజు అడగగానే, హా మీ సీట్లో కూర్చుంటాను, మీరు అక్కడి నుంచి లెగవండి అనగానే, ఏంటే పిచ్చి పిచ్చిగా ఉందా, వెళ్ళి ఎక్కడికొక్కడ కూర్చో అని చెప్పి అంటూ ఉంటాడు రాజ్. ఇంకా ఇంతలో శ్వేత ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉంటే ఫోన్ని కట్ చేస్తాడు రాజ్. ఇక కట్ చేసి నేను ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్లో ఉన్నాను, ఇక నేను ఈరోజు కలవడం కుదరదు అని చెప్పి సైలెంట్గా మెసేజెస్ చేసేస్తాడు. ఇక అది గమనిస్తూనే ఉంటుంది కావ్య. ఏంటి ఇక్కడే ఉంటావా, ఇంకా నయ్యం ఈ సీట్లో కూర్చోవడం కాదు, నా నెత్తి మీద కూర్చుంటావేమో కొంచెం ఖాళీ ఇస్తే, వెళ్ళి ఇక పక్క రూము ఖాళీగా ఉంది అందులో కూర్చో అని చెప్పి చెప్పగానే, ఏంటి మీరు ఆ రకంగా బెదిరించి పంపించేస్తున్నారు, నేను రావడం మీకు అస్సలు ఇష్టం లేనట్టుంది, మీకు ఎందుకో నేను వచ్చినప్పటి నుంచి టెన్షన్ స్టార్ట్ అయింది కదా అని చెప్పి కావ్య అంటుంది. నాకెందుకు టెన్షన్, నువ్వు వస్తే నాకేమైనా కాంపిటీషనా ఏంటి, నీ డిజైన్స్ నువ్వు వేసుకుంటావు, అయినా నేను ఈ ఆఫీస్కి ఎండీని, నీతో నాకేంటి పొంతన, వెళ్ళి నీ పని చూసుకో అని చెప్పి ఇక ఏదో రకంగా సర్ది చెప్పేస్తాడు. ఇక శ్వేతకి ఆ మెసేజ్ పెట్టిన వెంటనే శ్వేత మెసేజ్ చూసి, ఏంటి రాజ్ రానని చెప్పి అన్నాడు, నిన్న ఇందాక కూడా గంట క్రితం కూడా నేను బయలుదేరిపోయాను, నువ్వు వీలుంటే ఆఫీస్కి వచ్చేద్దు కానీ లేదంటే నేనే ఇంటికి వస్తానని చెప్పిన మనిషి ఇప్పుడేంటి మెసేజ్ పెట్టాడు అంటే ఏదో జరిగింది అని చెప్పి వెంటనే ఆఫీస్ స్టాఫ్లో తన మనిషి అయిన ఒక వ్యక్తికి కాల్ చేస్తుంది. ఆఫీస్ విషయాలు, రాజ్ విషయాలు అన్నీ కూడా ఇక ఆయన ద్వారా తెలుసుకుంటూ ఉంటుంది శ్వేత. ఇక వెంటనే శ్వేత ఫోన్ చేసేసరికి మ్యామ్ అని చెప్పి బయటికి వస్తాడు. ఏంటి ఇందాక నుంచి ఫోన్ చేస్తుంటే ఫోన్ అసలు రెస్పాన్స్ అవ్వట్లేదు, ఆఫీస్లో ఏం జరుగుతుంది అనగానే చాలా మెల్లగా పక్కకు వచ్చి, శ్వేత మ్యామ్ మీరు ఇక ఈరోజు కలవడానికి కుదరదు రాజ్ సార్తో, ఎందుకంటే వాళ్ళ వైఫ్ వచ్చారు కావ్య మేడం, ఈరోజు ఇక నాకు కూడా ఇప్పుడే తెలిసింది తను ఇక్కడే రోజు ఇక ఫ్యాషన్ డిజైనర్గా వర్క్ చేస్తుందంట, అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఇచ్చారు, స్టాఫ్ అంతా ఇక కావ్య మేడంకి welcome కూడా చెప్పారు, ఆ హడావుడిలో ఉన్నారు రాజ్ సార్, అదే జరుగుతుంది, అందుకే నేను కూడా ఫోన్ ఎత్తలేకపోయాను అని చెప్పి చెప్పడంతో, అంటే రాజ్ సారు ఇక ఈరోజు కావ్య మేడంతోనే ఉండబోతున్నారా అని చెప్పి అనగానే, అంతే కదా మేడం, ఎందుకంటే ఇక వాళ్ళ వైఫ్ వచ్చినప్పటి నుంచి రూమ్లో ఇక ఆఫీస్ రూమ్లో ఇద్దరు కూడా ఇక హ్యాపీగా మాట్లాడుకుంటున్నారు అని చెప్పి చెప్పడంతో ఇక వెంటనే సరే అయితే రాజ్ సార్ని నా దగ్గర ఎలా రప్పించుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి నువ్వు ఫోన్ పెట్టేసే ఫస్ట్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది.
ఈ కావ్య తక్కువదేమీ కాదు, ఖచ్చితంగా నన్ను రాజ్ని ఇద్దరిని రెడ్ హ్యాండ్లుగా పట్టుకొని మా ఇద్దరి మధ్య ఉన్న సంబంధాన్ని తెలుసుకోవాలని తెగ ఉబలాటం పడుతున్నట్టుంది. అందుకే ఇంట్లో వంటగదిలో ఇక వంట చేసుకునే మనిషి ఆఫీస్కి ఎంటర్ అయిందంటే ఖచ్చితంగా తను ఆలోచించేది చాలా షార్ప్గానే ఆలోచించింది. కావ్య ఏదో ఆషామాషి మనిషి అనుకున్నాను కానీ చాలా తెలివితేటలున్నాయి. నేను రాజ్ రెండు మూడు సార్లు తన కంటికి కనబడేలాగా కనిపించినా కూడా రాజ్ని ఒక్కసారి కూడా నిలదీయలేదు. ఇక మొన్న మొన్న హాస్పిటల్లో తన వైఫ్ అని కాబోయే వైఫ్నని చెప్పించినా కూడా అక్కడ కూడా జంకలేదు. అంటే కావ్య సామాన్యురాలు కాదు. ఖచ్చితంగా కావ్యని ఈరోజు ఏ రకంగా ఏడిపించాలో అన్ని రకాలుగాను విజృంభించి మరీ ఏడిపిస్తాను, నేనంటే ఏంటో రుచి చూపిస్తాను అని చెప్పి వెంటనే కూడా ఇక రాజ్కి ఫోన్ చేస్తుంది. రాజ్కి ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉంటే ఇక రాజ్ అయితే వర్క్ చేసుకుంటూ ఇక పక్కనే ఉన్న కావ్య ఉందని ఇక వెంటనే ఫోన్ని కట్ చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య వచ్చి, ఏమైందండి, ఒకటే ఫోన్లు మోగుతూనే ఉన్నాయి, మీరు ఫోన్ కట్ చేస్తూనే ఉన్నారు, ఏదైనా ఇంపార్టెంట్ కాల్ ఏమో చూడొచ్చు కదా అని చెప్పి కావ్య అంటుంది. ఆ నాకు తెలీదా ఏది ఇంపార్టెంటో ఏది ఇంపార్టెంట్ కాదో, నువ్వేమి చెప్పనవసరం లేదు అని చెప్పి ఇక చూసుకోగానే మెసేజ్ చూస్తాడు. ఇక కాల్ మీ now urgently అని చెప్పి ఇక శ్వేత మెసేజ్ చూసి, ఎప్పుడు కూడా శ్వేత ఇంత కాల్ మీద కాల్ చేయనే చేయదు, అంటే ఖచ్చితంగా ఇక ఏదో అపాయంలోనే ఉందనుకుంటా, అందుకే నాకు ఫోన్ చేస్తుంది అని చెప్పి వెంటనే ఇక వెనకాల ఉన్న కావ్య ఉందని కూడా చూసుకోకుండా లిఫ్ట్ చేస్తాడు. ఇక వెంటనే Raj please Raj help me Raj, నువ్వు వస్తున్నావని నేను అనుకున్నాను కానీ నువ్వు రాకపోయేసరికి ఇక్కడ వేరేగా జరుగుతుంది, నీ వల్ల నాకు ఏదో ప్రమాదం వస్తుంది, నాకు ప్లీజ్ సేవ్ చేయి రాజ్, నాకు భయం వేస్తుంది రాజ్ అని చెప్పి కావాలని టెన్షన్ టెన్షన్గా గొంతుని మార్చి మాట్లాడుతుంది. ఇక వెంటనే రాజ్ అయితే, శ్వేత నువ్వు అస్సలు భయపడద్దు, నేను వస్తున్నాను, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడద్దు అని చెప్పి వెంటనే కూడా ఇక కావ్య ఉందన్న సంగతి కూడా మర్చిపోయి వెంటనే కార్ తీసుకొని బయలుదేరిపోతాడు రాజ్. ఇక కావ్య కూడా అంటే నేను వచ్చినా కూడా ఫోన్ చేసేసరికి వెనక ముందు ఆలోచించకుండా పరుగు పరుగున వెళ్తున్నారంటే ఏదో జరుగుతుంది, ఆ శ్వేతని కలవడానికే వెళ్తున్నట్టున్నారు. ఇక ఈయనని ఫాలో అయ్యి నేను కూడా ఖచ్చితంగా అసలు ఏం జరుగుతుందన్నది తెలుసుకోవాలి, తెలుసుకోవడానికే కదా ఆఫీస్లోకి వచ్చింది అని చెప్పి వెంటనే కూడా ఇక కార్ కార్ని ఫాలో చేస్తూ ఇక కావ్య ఆటోలో స్టార్ట్ అయిపోతుంది. ఇక వెనకాలే రాజ్కైతే కావ్య వచ్చిన సంగతే తెలియక స్పీడ్ స్పీడ్గా ఇక డ్రైవ్ చేసుకుంటూ శ్వేత వాళ్ళ ఇంటికైతే ఆగుతుంది కారు. ఇక ఏంటి ఇదేనమాట ఆ శ్వేత ఇల్లు, అందుకే ఇక్కడ కారు ఆపారు అని చెప్పి ఇక కావాలని కొంచెం దూరంలోనే ఇక కావ్య ఆటో ఆపేస్తుంది. ఆపేసుకున్నాక రాజ్ అయితే ఫాస్ట్గా వెళ్ళబోతూ ఉంటే అప్పటికే టెర్రస్ మీద నుంచి రాజు వస్తున్నాడా, రాజుతో పాటు కావ్య కూడా వస్తూ ఉండొచ్చు. ఎందుకంటే కావ్య చాలా తెలివిగలది, ఖచ్చితంగా రాజుని ఫాలో చేసిద్ది అని చెప్పి టెర్రస్ మీద నుంచి చూసేసరికి నిజంగానే కావ్య రావటం గమనిస్తుంది ఇక శ్వేత. వెంటనే గబగబా ఇక కిందికి వచ్చేసి విండోస్ అన్నీ ఓపెన్ చేసి కర్టన్ వేసి ఇక నాటకం స్టార్ట్ చేస్తుంది. కావాలని కంట్లో ఇక ఒక రకమైనది ఇక పెట్టుకొని కళ్ళమట నీళ్లను బలవంతంగా తెచ్చుకుంటూ అప్పటికి ఇక చాలా భయం పడుతూ ఉన్నట్టుగా టెన్షన్ పడుతున్నట్టుగా ఒక మూల కూర్చొని భయపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక రాజ్ అయితే శ్వేత శ్వేత అని చెప్పి డోర్ని కొడుతూ ఉంటే ఇక రాజ్ రాజ్ అని చెప్పి పరుగు పరుగున వచ్చి ఇక డోర్ని ఓపెన్ చేస్తుంది. రాజ్ అని చెప్పి అనగానే ఏమైంది శ్వేత, ఎందుకు ఏడుస్తున్నావు అనగానే చాలా ఏడు చేస్తుంది ఇక ఉక్కిరి బిక్కిరి అయిపోతూ. ఏంటి శ్వేత ఎందుకు ఇంత ఏడుస్తున్నావు అని చెప్పి వాటర్ బాటిల్తో వాటర్ని అందిస్తాడు. ఇంతలో కావ్య మాత్రం ఇక మెల్లగా లోపలికి వస్తుంది. లోపలికి వచ్చి డోర్ని ఓపెన్ చేసి చూడాలి అంటే నేను వచ్చిన సంగతి తెలిసిపోతుంది, ఖచ్చితంగా ఈ విండో ఏంటి అని చెప్పి చూసేసరికి కర్టన్ ఉంటుంది. కర్టన్ని పక్కకు జరిపి ఇక కావ్య చూస్తూ ఉంటుంది. రాజ్ అయితే ఇక శ్వేతతో చాలా క్లోజ్గా దగ్గరగా కళ్ళ వెంట నీళ్లు తుడుస్తూ ఏంటి శ్వేత ఎందుకు ఎందుకు ఏడుస్తున్నావు అనగానే రాజ్ ఇక నేను ఉండలేకపోతున్నాను రాజ్, అర్థం చేసుకో, నేను ఇక ఒంటరిగా ఫీల్ అవుతున్నాను అని చెప్పి కావాలని కావ్య విండోలోంచి చూస్తుందని తెలిసి ఇక రాజ్ని హక్ చేసుకుంటుంది. ఇదిగో శ్వేత, నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేను, నువ్వు ఏడవద్దు, జీవితాంతం నీకు తోడుగా నీడుగా ఉంటానని చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు నిజంగా చెప్తున్నాను, నువ్వే నాకు సర్వస్వం, నీకు నేను తోడు నీడుగా జీవితాంతం కలిసి ఉంటాను శ్వేత, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడద్దు అని చెప్పి దగ్గరకు తీసుకుంటాడు రాజ్. ఇక కావ్య ఒక్కసారిగా ఇద్దరిని అలా చూసి ఆ రకంగా మాటలన్నీ విని షాక్ అయిపోతుంది. కళ్ళ వెంటన తనకు తెలియకుండానే కళ్ళ నుంచి కన్నీళ్లు కారిపోతూ ఉంటాయి. ఇక వెంటనే రాజ్ని రెచ్చగొట్టేలాగా, రాజ్ నన్ను ఒంటరిదాన్ని రాజ్, నాకెవరు ఉన్నారు, నా జీవితం ఇలానే వదిలే రాజ్, నీకెందుకు అనగానే నాకెందుకు అంటావేంటి, అయినా నీకు నేను నాకు నువ్వు అని మనం ఎన్నోసార్లు అనుకున్నాం కదా, ఇప్పుడేంటి ఇలా బాధపడుతున్నావు అనగానే లేదు రాజ్, నీకు ఇక పెళ్ళయింది, మీ వైఫ్ ఉంది, ఖచ్చితంగా ఏదో రోజు మన గురించి తెలిసి నిన్ను నిలదీస్తుంది, మీ ఇద్దరిని విడదీయాలని నాకు లేదు రాజ్ అనగానే ఎవరు చెప్పారు, మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం అంతే, మేమిద్దరం కలిపి కాపురం చేయట్లేదు, అయినా కళావతికి నాకు భార్యాభర్తల సంబంధం ఎప్పుడూ లేదు, పేరుకే భార్యాభర్తలం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విన్నా ఇక కావ్య ఇంకా బాధపడుతూ ఉంటే మరి తన మనసులో మీకు స్థానం లేదంటారా అనగానే, తన మనసులో ఎప్పుడూ నేను స్థానం అనేది ఇవ్వలేదు, నా మనసులో తనకి స్థానం అనేది ఇవ్వలేదు. ఇంటిలో మా తాతయ్యకి ఒంట్లో బాలేదు కదా అని చెప్పి ఇద్దరం కలిసి డ్రామా చేస్తున్నాం. తాతయ్య ఆరోగ్యం మెరుగుపడిన మరుక్షణం ఇంట్లోంచి కళావతి వెళ్ళిపోతుంది. అలానే మా ఇద్దరికి ఒప్పందం కూడా. నువ్వేమీ టెన్షన్ పడమాకు, నువ్వు ఏడ్చి ఏడ్చి చూసావా ఎలా నీరసం అయిపోయావో, ఏమైనా తిన్నావా అని చెప్పి ఇక వెంటనే ప్రేమగా ఇక టిఫిన్ తీసుకొని వచ్చి కావ్య చూస్తుండగానే రాజ్కి తెలియక తినిపిస్తూ ఉంటాడు. ఇక అక్కడికక్కడికే ఇక కావ్య కూలబడిపోతుంది. అంటే ఇప్పుడు వరకు నాతో ప్రతి మాట ప్రతి మాట ఇక నా డ్రామానే అనమాట. అంటే తాతయ్య గురించి తప్పించి నా మీద నిజంగా ప్రేమ లేదనమాట అని చెప్పి కుమిలిపోతూ ఉంటుంది కావ్య. కావ్య ఇక వెంటనే నేను ఇదంతా చూసి ఇంకా బ్రతికే ఉన్నానా అని అనిపిస్తుంది అని చెప్పి మనసులో అయితే బోరున ఏడుస్తుంది కావ్య. హా శ్వేత అన్నట్టు మర్చిపోయాను, ఇక ముందు ఆఫీస్ దగ్గరికి నువ్వు రావద్దు, నేనే ఇంటికి వస్తాను. ఖచ్చితంగా ఆఫీస్కి నువ్వు వచ్చావంటే అక్కడ నా వైఫ్ ఇక కళావతి ఈ మధ్య ఫ్యాషన్ డిజైనర్గా ఈ రోజే చేరింది. ఖచ్చితంగా నువ్వు వచ్చావంటే మన ఇద్దరికీ సంబంధం ఉందని తనకి తెలిసిపోతుంది. అందుకే ఎన్ని విధాలుగా తన్ని ఆఫీస్కి తీసుకురాకూడదు అనుకున్నా ఏదో రకంగా వచ్చింది. ఖచ్చితంగా ఇక ఆఫీస్లో నా గురించి అనుమానిస్తూ ఉంటుంది, తనకు ఆ ఛాన్స్ ఇవ్వకూడదు. ఖచ్చితంగా తాతయ్యకి రేపో మాపో టెస్టుకు తీసుకెళ్ళి రిపోర్ట్స్ అన్నీ నార్మల్ అని తెలిసాక ఇక కళావతిని ఇంటికి పంపించేస్తాను. కళ్యాణికి కూడా ఎలాగో పెళ్ళైపోయింది కాబట్టి మమ్మీకి చెప్పి నిన్ను ఇంటికి తీసుకుని వెళ్తాను, నువ్వేమీ టెన్షన్ తీసుకోవద్దు అని చెప్పి అంటూ ఉంటే లోపల కుమిలిపోతూ రాజు అలాగా ఆ అమ్మాయితో మాట్లాడే విధానం, ఇక తనతో క్లోజ్గా ఉన్న విధానం చూసి కళ్ళారా చూసి కావ్య భరించలేదు. ఇక వెంటనే ఇక నేను బయలుదేరుతున్నాను శ్వేత, నువ్వు జాగ్రత్త అని చెప్పి అంటూ ఉంటే, అంటే ఆఫీస్కి బయలుదేరిపోతున్నారా, నేను కూడా వెళ్ళిపోవాలి అని చెప్పి అక్కడి నుంచి ఇక కావ్య అయితే వెళ్ళిపోతుంది. ఫాస్ట్గా ఇక కళ్ళు వెంట నీళ్లు తుడుచుకొని ఏడ్చుకుంటూ పరుగు పరుగున ఆటోని ఎక్కేసి ఇక స్టార్ట్ చేయమంటుంది. ఇంతలో రాజు అయితే, చూడు శ్వేత, నీకు నేనున్నాను, వాడు నిన్ను ఏ విధంగా టార్చర్ చేసినా నువ్వు లెక్క చేయొద్దు, వాడికి మాత్రం డైవర్స్ ఇచ్చేదే, అలాంటి వాడితో నువ్వు జీవితాంతం ఉండలేవు, నిన్ను ఏదో రకంగా ఇంటికి తీసుకుని వెళ్ళి నీకు ట్రీట్మెంట్ ఇప్పించే బాధ్యత నాది అని చెప్పి చెప్తాడు. ఆ మాటలు విని అమ్మయ్య కావ్య వెళ్ళిపోయింది కదా, కావ్య వెళ్ళిపోయిన తర్వాతే రాజు అన్నాడు కదా, ఇక రాజు దృష్టిలో నాకు ఒంట్లో బాగలేదు కాబట్టి పాపం ట్రీట్మెంట్ ఇప్పించాలని నీకు నేనున్నాను అని చెప్పి అన్నాడు. కానీ కావ్య మనసులో మాత్రం ఖచ్చితంగా నన్ను ఇష్టపడుతూ నన్ను పెళ్లి చేసుకుంటూ జీవితాంతం నాకు తోడుంటాడని అర్థం చేసుకుని ఉండొచ్చు. పోనీలే, ఏదైతేనే కావ్యనైతే బాగా ఏడిపించాను, ఖచ్చితంగా ఈ శ్వేత అంటే ఏంటో చూపించాను.
త్వరలో ఇక నేను మీ ఇంట్లో కూడా అడుగు పెడతాను, కాసుకో కావ్య అని చెప్పి మనసులో అనుకుంటూ, సరే రాజ్ నువ్వు వెళ్ళి నీ వర్క్ చూసుకో అని చెప్పి అనగానే, నీకు ఏమన్నా ఫోన్ చేయాలనుకున్నా ఏమన్నా ఎవరన్నా నిన్ను ఇబ్బంది పెట్టినా ఇమ్మీడియట్లీగా నాకు ఫోన్ చెయ్యి అని చెప్పి అంటాడు రాజ్. ఇంకా ఆటోలో కావ్య చాలా ఎమోషనల్ అయిపోతూ కళ్ళ వెంట వచ్చిన నీళ్లను తుడుచుకుంటూ రాజ్కి అలాగే కావ్యకి ఇద్దరికి మధ్యలో ఉన్న విషయాలు, ఇద్దరికి జరిగిన సంఘటనలు అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అంటే నాకు మొన్న నీరసంగా ఉన్నప్పుడు అన్నం తినిపించిన విషయం కూడా నాటకమే అన్నమాట. అంటే వాళ్ళ తాతయ్య గారి గురించి నా మీద కావాలని వల్లవాని ప్రేమ చూపించారు. కానీ ఆయన నిజంగా ఆయన మనసులో ఉన్న స్థానం మాత్రం శ్వేతనే శ్వేతనే ఆయన ఇష్టపడుతున్నారు. నేనంటే మధ్యలో వచ్చాను కాబట్టి నన్ను మధ్యలోనే వదిలించుకుందామనే ప్రయత్నం చేస్తున్నాడు. అయినా నాకెందుకు, నా మీద ఎందుకుంటుంది ప్రేమ, నేను ఎప్పుడు కూడా నష్టజాతకురాలనే కదా కృష్ణయ్య అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక వెంటనే ఆఫీస్ రాగానే మొహం అంతా తుడిచేసుకొని హడావుడిగా లోపలికి వచ్చేసి రూమ్లో కూర్చుంటుంది కావ్య. ఇక ఇంతలో రాజ్ అయితే ఒక పది నిమిషాలు వెనకాల రాజ్ అయితే వచ్చేస్తాడు. రాజ్ రావడం రావడంతో ఇక కావ్య ఏం చేస్తుందా అని చెప్పి ఇక కావ్య రూమ్లోకి ఒక కన్నేసి చూస్తాడు. కావ్య నార్మల్గా తన వరకు తను చేసుకుంటూ ఉండడం చూసి, అమ్మయ్యా ఇక ఈ కళావతి అయితే నేను వెళ్ళడం చూడలేదనమాట, పోనీలే ఈ రోజుకైతే ఇక ఇక్కడికి అయిపోయింది అని చెప్పి ఇక ఆఫీస్ లోపలికి వెళ్తాడు. వెళ్ళి ఇక వర్కులన్నీ కూడా చేసుకుంటూ ఉంటాడు. ఇక కావ్యకి మనసులో రాజ్ చేసిన విషయం అంతా తెలిసిపోయినా కూడా తెలియనట్టుగా ఉంటూ ఇక రూమ్లోకి వెళ్తుంది. ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి ఇక మీరు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అడుగుతుంది. నేనా, ఎక్కడికి వెళ్ళడం ఏంటి, ఇక్కడే ఉన్నాను అని చెప్పి అబద్ధాలు ఆడతాడు. వెంటనే ఎందుకండి, ఎందుకు చెప్పండి, నమ్మిస్తున్నారు, అబద్ధాలు ఆడుతున్నారు, దేనికి పనికొచ్చినవండి ఈ అబద్ధాలు? మీ మనసు నిండా వేరొకరికి స్థానం ఉన్నప్పుడు ఆ మనిషితోనే మీరు ఉండాలి కానీ ఈ అబద్ధాలు ఆడుతూ ఈ నాటకాలు ఆడుతూ ఎంతకాలం అండి జీవించేది అని చెప్పి కావ్య అడుగుతుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు కళావతి, ఏంటి ఏదో బయటకు వెళ్ళొచ్చాను అంత మాత్రానమే అబద్ధాలు నాటకాలు ఏంటి ఇంతంత పెద్ద మాటలు అనగానే, ఎందుకండి ఇంకా దాస్తున్నారు, ఇంకా మీ మనసుని కావాలని మీకు మీరు మోసం చేసుకుంటూ నన్ను మోసం చేస్తున్నారు అని చెప్పి అడుగుతుంది. వెంటనే ఏ ఇది ఆఫీసు ఇల్లు అనుకుంటున్నావా ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఆఫీస్ వాళ్ళందరూ వింటున్నారు అనగానే వెంటనే ఇంకా రాజు వచ్చి ఫాస్ట్గా శృతి మీ వర్క్ని మీరు వర్క్ చేసుకోండి, ఇప్పుడు ఈ రూమ్లోకి రావద్దు అని చెప్పి డోర్ని క్లోజ్ చేస్తాడు.
డోర్ని క్లోజ్ చేసి, ఏంటి ఏంటి నీ బాధంతా ఏంటి? ఈ మొన్నటి నుండి చూస్తున్నాను, ఒక్కటే ఇండైరెక్ట్గా డైలాగులు వేస్తున్నావు, ఏదో నేనేదో తప్పు చేసిన వాళ్ళలాగా నన్ను ప్రశ్నిస్తున్నావు, ఏంటి సంగతి అని చెప్పి రాజు అయితే అడుగుతాడు. ఇక వెంటనే అవును, మొన్నటి వరకు మీరు తప్పు చేస్తున్నారా చెయ్యట్లేదా అని చెప్పి అనుమానంతో మిమ్మల్ని ఒక్క మాట కూడా ఇప్పటి వరకు అడగలేదు. కానీ ముందే చెప్పాను కదా నాకు ఒక క్లారిఫికేషన్ వచ్చినాక ఖచ్చితంగా అడుగుతానని, ఇక ఈరోజు వచ్చింది అని చెప్పి అనగానే మనసులో వెంటనే రాజు అయితే ఏంటి శృతి సంగతి అడగబోతుందా లేదంటే ఏం అడగబోతుంది అని చెప్పి ఇక ఏంటి అని అడుగుతాడు రాజ్. ఇక మీరు ఇక బయటకు వెళ్ళి వచ్చారు అని అబద్ధాలు ఎందుకు ఆడుతున్నారు, మీరు శృతి ఇక శ్వేతని కలిసి వస్తున్నారు అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా రాజ్ అయితే షాక్ అయిపోతాడు. ఏంటి నేను శ్వేతని కలిసి వస్తున్నానని అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావు అని చెప్పి అనగానే, ఎందుకంటే నేను మిమ్మల్ని ఫాలో చేశాను కాబట్టి అని చెప్పి అంటుంది కావ్య. అంటే నేను ఏం చేస్తున్నానా, ఏ ఎక్కడ ఉంటున్నానా అని ఎంక్వైరీ పెట్టడానికి ఆఫీస్కి వచ్చావు కదా నువ్వు, అయినా అంత అనుమానం ఏంటి నీకు నా మీద, అంత అనుమానంతోనే నాతో ఉంటున్నావా ఇంట్లో అనగానే, అవును మీ మీతో మీ వెనకాల అనుమానం తెప్పించేలాగా చేసిందే మీరు. మీరు ఇక మీ ఫ్రెండు శ్వేత ఇద్దరు కలిసి రోడ్డు మీద ఐస్ క్రీమ్ తినుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ నేను ఫోన్ చేస్తే బోర్డు మీటింగ్లో ఉన్నాను, విండో దగ్గర ఉన్నాను, ట్రాఫిక్ సౌండ్స్ అందుకే వస్తున్నాయని అబద్ధం చెప్పారు. పోనీలే కదా అని సరిపెట్టుకున్నాను. తర్వాత ఇక మీరు దొంగచాటుగా ఫోన్లో మాట్లాడుకుంటూ ఇక దొంగచాటుగా మెసేజ్లు చేసుకుంటుంటే నా ముందు ఫోన్ మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నారేమో, ఖచ్చితంగా మీరు ఆఫీస్ విషయాలే మాట్లాడుకుంటున్నారేమోనని నమ్మాను. కానీ మొన్న మొన్న హాస్పిటల్లో ఇక ఆ శ్వేత అనే అమ్మాయిని తీసుకొని వెళ్ళి ఇక ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఇక మీరు ఏ రకంగా తనకి సేవలు చేశారో నా కళ్ళారా చూశానండి అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాటలకి ఒసై ఒసై అది నోరా ఇంకేమన్నానా, నాకు శ్వేత అనే అమ్మాయి ఫ్రెండే, నా కాలేజ్ మేట్, తను నేను ఇద్దరం చిన్నప్పటి నుంచి ఇక చాలా క్లోజ్. తను ఈ మధ్యనే ఇక ఫారెన్ నుంచి ఇండియా వచ్చింది, అందుకే తను తనతో మాట్లాడుతూ తనతో టైం స్పెండ్ చేస్తున్నా. ఏ ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఫ్రెండ్షిప్ చేయకూడదా ఏంటే, అదంతా కూడా తప్ప అని రాజ్ అనగానే, అవునండి ఒక అమ్మాయి అబ్బాయి ఫ్రెండ్షిప్ చేయకూడదని నేను ఎప్పుడూ అనను, కానీ ఆ ఫ్రెండ్షిప్ని ఇంట్లో అందరి దగ్గర దాచిపెట్టి ఇక దొంగతనంగా కలవడమే తప్పనంటాను. సరే మీరు ఫ్రెండే మీరు ఫ్రెండే అనుకుందామండి, కానీ మీరు ఇక హాస్పిటల్లో ఫ్రెండ్ అని చెప్పి మీ ఫ్రెండ్కి ట్రీట్మెంట్ చేయించారా, లేదంటే కాబోయే భర్తనని చెప్పారా?
చెప్పండి అని చెప్పి అడుగుతుంది. సమాధానం చెప్పలేడు రాజ్. ఇక తల వంచుకొని అలానే నుంచుంటాడు. సరే మీరు ఏదో ఒకటి ఇక ఫ్రెండ్ అని చెప్పి ట్రీట్మెంట్ చేయించారని అనుకుందాం, మరి ఆఫీస్కి అని చెప్పి అర్ధరాత్రి ఇక శ్వేతతో మీకు ఏం పనండి? శ్వేతతో మీరు రెండు మూడు గంటలు అక్కడ టైం స్పెండ్ చేయలేదా, అది చెప్పండి అనగానే, నేను అర్ధరాత్రి ఇక శ్వేతతో ఉన్నానా? లేను లేను ఆఫీస్లోనే ఉన్నాను అని చెప్పి ఇక దబాయించేస్తాడు రాజ్. అవునా, మరి ఇదేంటి అని చెప్పి ఫోన్ని చూపిస్తుంది ఇక కావ్య. ఫోన్లో ఇక రాజ్ అలాగే శ్వేతలు ఇద్దరు ఉండటం ఇక వీడియోలో చూస్తాడు. ఏంటి ఈ వీడియో ఏంటి, నేను శ్వేత ఇద్దరం కలిసి ఇక ఇంట్లో ఉన్న వీడియో ఎవరు తీసుంటారు అని చెప్పి అవాక్కైపోతూ చూస్తూ ఉంటే అర్థమైందండి మీకు నీ మనసులో మనస్ఫూర్తిగా ఆ శ్వేత ఉన్నప్పుడు నా దగ్గర ఎందుకండి ఇంకా డ్రామా, నేను మిమ్మల్ని ఏమి నేను బ్లాక్మెయిల్ చేయనండి, మీరు నన్ను ఖచ్చితంగా ఇంట్లో వైఫ్గా ఉంచాలి అని నేనేమి మిమ్మల్ని బెదిరించను. మీ మనసులో నిజంగా నాకు స్థానం ఉంటేనే మీ ఇంట్లో ఉంటాను, లేదంటే నేను మా ఇంటికి వెళ్ళిపోతానని ఆ రోజు వరలక్ష్మి వ్రతం రోజే మీకు చెప్పాను. కానీ తాతయ్య గారికి ఒంట్లో బాగోక తాతయ్య గారిని కాపాడుకోవాలని ఇంతకాలం మీతో ఉంటున్నాను. కానీ మధ్య మధ్యలో ఎక్కడో ఆశ, నా మీద నిజంగా నా భర్తకి ప్రేమ ఉంటుందా, నేను నా భర్త కలిసి ఉంటామానని ఎక్కడో చిన్న ఆశ. ఆ ఆశకు తప్ప మీ మీద నిజంగా మీ మీద నేను వ్యామోహంతోనో లేదంటే ఇంకేదో రకంగానో మీ వెనక ఉండట్లేదండి. మీరు నా భర్త, తాళి కట్టిన భర్త కాబట్టి మీ మీదని ప్రేమను పెంచుకున్నాను, అది కూడా అన్యాయమేనా అని చెప్పి కావ్య ఏడ్చుకుంటూ రాజుని నిలదీస్తూ ఉంటుంది. చూడు కళావతి, మనం చూసేవన్నీ ఒక్కొక్కసారి నిజాలు కాదు, అంత మాత్రాన అబండాలు వేయొద్దు అనగానే, ఎందుకండి మీ మనస్సాక్షిని ఒక్కసారి అడగండి, నా మీద మీకు నిజంగా ప్రేమ ఉందో లేదంటే ఒక సాధారణ మనిషికి ఇచ్చినంత గౌరవం ఇస్తున్నారో మీ మనసుకే తెలుస్తుంది. ఇప్పుడే ఈ క్షణమే మీరు ఆ శ్వేత ఇద్దరిని నేను చూశాను, తనతో మీరు చేతిలో చేయి వేసి కౌగలించుకొని మరీ చెప్తున్నారు జీవితాంతం నిన్ను తోడుగా నీడుగా చూసుకుంటానని, మధ్యలో ఎవరొచ్చినా ఇక కళావతి వచ్చినా పుట్టింటికి పంపించేస్తానని మీ నోటితో మీరే అన్నారు. నా చెవులారా నేను నా కళ్ళారా మొత్తం విన్నాను, చూశాను. ఇంకా ఎందుకండి కావాలని నా దగ్గర కప్పిపుచ్చుతారు అంటే మీ మనసులో ఇక వేరొక అమ్మాయి ఉన్నా నేను ఇంటికి పని మనిషిలాగా ఇంట్లో ఉన్న పని మొత్తం చేస్తూ మీ తాతయ్య ఆరోగ్యం కుదుట పడే వరకు నన్ను ఇంట్లో ఉంచి తర్వాత మీ అవసరం తీరిపోయినాక ఇంట్లోంచి పంపించేయాలనే కదా మీరు ఆడుతున్న నాటకం మొత్తం నాకు తెలిసిపోయిందండి, ఇంకా మీరు ఏం మార్చొద్దు అని చెప్పి ఇక అక్కడి నుంచి సీరియస్గా ఇక అపాయింట్మెంట్ ఆర్డర్ని ఇక రాజ్ చేతిలోనే పెట్టి అక్కడి నుంచి బయలుదేరిపోతుంది కావ్య.
అది నేను చెప్పేది విను కళావతి అని చెప్పి అంటే ఇక కనీసం రాజ్ మాటకు కూడా వినకుండా అక్కడి నుంచి వేడ్చుకుంటూ ఇక అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది. డ్రైవర్ వచ్చి మే ఇక అమ్మగారు ఇక ఎక్కడికి వెళ్తున్నారు, ఇంటికైనా అనగానే డ్రైవర్ మాట కూడా పక్కన పెట్టేసి ఆటోని పిలిచి ఆటోలో వెళ్ళిపోతూ ఉంటుంది కావ్య. నా వెనకాల కావ్య ఎన్ని రకాలుగా చూస్తూనే నన్ను ఒక్కరోజు కూడా క్వశ్చన్ చేయకుండా ఉంది అంటే ఖచ్చితంగా నా మీద చాలా నమ్మకం ఉంది కళావతికి. కానీ ఈరోజు ఈ విధంగా నన్ను నిలదీస్తుంది అంటే ఆ నమ్మకం మొత్తం పోయిందన్నమాట. శ్వేతకి ఆరోగ్యం బాగోక ఇక తోడుగా నీడగా ఉంటానని తనతో ప్రామిస్ చేశాను. తనని ఇక ఇంటికి తీసుకొని వచ్చి ట్రీట్మెంట్ చేయించి తన్ని భద్రంగా ఫారెన్ పంపించాలనుకున్నాను. ఇదంతా కూడా ఇక జ చూసి అపార్థం చేసుకుందనమాట కళావతి అని చెప్పి మనసులో ఇక రాజు అయితే ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇక కావ్య అయితే ఆటో అతను అమ్మ ఎక్కడికి తీసుకొని వెళ్ళాలి అనగానే ఇక పుట్టింటికి వెళ్ళలేక ఇటు అత్తింటికి వెళ్ళలేక ఇక ఎక్కడికొకక్కడికి ఇక్కడి నుంచి దూరంగా తీసుకొని వెళ్ళు అని చెప్పి ఇక కావ్య అనడంతో ఆటో అతను ఇక డ్రైవ్ చేసుకుంటూ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.